ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ప్రతిదీ నాదని చెప్పకండి. శ్రీ సాయి పట్ల నీ వినయంగా ఉండండి. మీతో సంబంధం లేని లేదా సంబంధం లేని వ్యక్తుల నుండి మీకు సహాయం లభిస్తుంది. బాబా ఈరోజు మనకు ఒక్కొక్క గొప్ప మార్గదర్శకత్వాన్ని అందిస్తున్నారు. ప్రతిదీ నాదేనని చెప్పకండి అనే మాటలలో బాబా ఉన్న గాఢార్థాన్ని మనం గ్రహించాలి. మనం చేసే ప్రతి పని ఫలితం మీద అంతకంటే ఎక్కువ హక్కు మనకు ఉండదు. మనం కేవలం సాధన మాత్రమే చేయాలి. ఫలితం దేవుని వద్ద ఉంటుంది. ఎప్పుడూ శ్రీ సాయినాథునిపై సంపూర్ణ భక్తితో సమర్పించాలి. కర్మ చేసిన తర్వాత అది మీదే అని కనిపెట్టడం మానేయాలి. ఇది అహంకారానికి సూచన. శ్రీ సాయి పట్ల వినయంగా ఉండండి అనే బాబా మాటల్లో లోతైన బోధన ఉంది. వినయం లేకుండా ఉన్న జ్ఞానము, భక్తి, సేవ కూడా వ్యర్థమే. మనం ఎంత పండితులమైన, ధనవంతులమైన వినయంగా ఉండకపోతే అది వ్యర్థం. సాయిబాబా ఎప్పుడు వినయాన్ని, సరళతను ప్రాధాన్యత ఇచ్చారు. మీతో సంబంధం లేని లేదా సంబంధం లేని వ్యక్తుల నుంచి మీకు సహాయం లభిస్తుంది. ఇది ఒక గొప్ప అద్భుతమైన విశ్వాస ప్రకటన. మనకు అనుకోని సమయంలో, అనుకోని మార్గంలో సహాయం కలుగుతుంది. ఈ ప్రపంచంలో దేవుడు ఎవరి చేతిలోనైనా మన పనిని పూర్తి చేయగలవాడు. మనం ఒకదాని కోసం ప్రయత్నిస్తే దేవుడు మరో మార్గంలో సహాయం చేస్తాడు. సాయిబాబా శరణు వెళ్ళిన వారిని ఎప్పుడూ నిరాశపరచరు. మనకు తెలియని వ్యక్తి ద్వారా కూడా మన కష్టాలు తొలగిపోవచ్చు. అందుకే సహాయం ఎక్కడ నుంచైనా వచ్చినా అది బాబా అనుగ్రహంగా భావించాలి. నమ్మకం కలిగి ఉండండి, సహాయం వస్తుంది. మీరు ప్రయత్నం చేయాల్సింది ఏదైనా సమర్పణతో చెయ్యాలి. ఫలితం వచ్చిందా అది బాబా ఆశీర్వాదం. ఫలితం రాకపోయిందా బాబా మంచి కోసం దానిని ఆపారు. మనం ప్రతిరోజు ప్రార్థన చెయ్యాలి, బాబా నన్ను నడిపించు. సొంతంగా ఏదైనా జరుగుతుందని అనుకోవడం మానాలి. ఎందుకంటే మనం చేయగలిగేది కేవలం శ్రమ మాత్రమే. విజయాన్ని ఇవ్వగలిగేది బాబానే. ప్రతి సహాయం కూడా బాబా ఆధ్వర్యంలోనే వస్తుంది. మనం ఎవరికి ఆసరా లేని వారిమైతే బాబా ఆశ్రయంగా ఉంటారు. ఎవరు సహాయము చేయరనుకున్నప్పుడు దేవుడే ప్రత్యక్షమవుతాడు. మీ జీవితంలో కూడా అలా జరిగే అవకాశం ఉంది. ఈ సందేశాన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే మనం ధైర్యాన్ని పొందగలుగుతాము. ప్రతిరోజు సాయిబాబా ప్రార్థనతో మొదలుపెట్టండి. ఆత్మవిశ్వాసంతో జీవించండి. అహంకారం విడిచిపెట్టి వినయంగా ఉండండి. ఎవరి సహాయమైనా బాబా ద్వారా అని గుర్తించండి.
ఆశాభావంతో ముందుకు సాగండి. బాబా మీ వెంట ఉన్నాడు. మీకు కావలసిన మార్గం చూపిస్తాడు. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.